Welcome to our channel Aryan Institute. మరి ప్రతిరోజు కూడా మనం ఆర్పిఎఫ్కి సంబంధించినటువంటి పాత ప్రశ్నలు, మోడల్ ప్రశ్నలు, వాటి యొక్క వివరణతో వీడియో చేస్తామని చెప్పి అయితే చెప్పడం జరిగింది. దానిలో భాగంగా రెండవ క్లాస్ అయితే చేస్తున్నాం. మరి క్లాస్లోకి వెళ్లే ముందు ఆర్యన్ ఇన్స్టిట్యూట్ ఎవరైతే ఎస్ఎస్సి మరియు ఆర్ఆర్బి ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళకి the best courses అయితే అందిస్తుంది. ఎస్ఎస్సిలో ఏ కోర్స్ అయినా, ఎస్ఎస్సి మనకి సిజిఎల్ నుంచి సిహెచ్ఎస్ఎల్ వరకు, ఆర్ఆర్బిలో ఏ కోర్స్ అయినా అది ఎన్టీపీసీ నుంచి టెక్నీషియన్ వరకు ఏ కోర్స్ అయినా సరే 399 రూపీస్కి the best ఫ్యాకల్టీస్తో మనం క్లాసెస్ అయితే అందిస్తున్నాం. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మరి ఆర్యన్ ఇన్స్టిట్యూట్ కోచింగ్లో చరిత్రలోనే, అంటే ఆన్లైన్ కోచింగ్లోనే ఒక వినూత్నమైనటువంటి ప్రోగ్రామ్ తీసుకొచ్చింది, మెంటార్షిప్ ప్రోగ్రామ్. 2 సంవత్సరాల వ్యాలిడిటీతో మీతో మేము చదివించి, టెస్టులు పెట్టి, ప్రతిరోజు క్లాసెస్ ఇచ్చి, మెటీరియల్స్ ఇచ్చి, జాబులకు అప్లై చేయించి, దగ్గరుండి చదివించి ఖచ్చితంగా 2 ఏళ్ళలో గవర్నమెంట్ జాబ్ కొట్టించే విధమైన ప్రోగ్రామ్ మనం డిజైన్ చేసాం, మెంటార్షిప్. ఆ ప్రోగ్రామ్ ఏ విధంగా ఉంటుంది, ఎలా జాయిన్ అవ్వాలి అనేటువంటి డీటెయిల్స్ తోటి కింద డిస్క్రిప్షన్లో ఒక వీడియో ఇచ్చాం. ఆ వీడియో చూసి దాన్ని ఫాలో అయ్యి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక జాయిన్ అవ్వండి. 2 ఏళ్లలో మిమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీగా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. సో మరి ఫస్ట్ క్లాస్ మనకు ఫస్ట్ క్వశ్చన్కి అయితే వెళ్దామండి. మనకి ప్రీవియస్ వచ్చినటువంటి ప్రశ్నల్లో మనకి మొదటి క్వశ్చన్ అయితే చూద్దాం. ఇక్కడ ఇంతకుముందు ప్రీవియస్ మనకి ఈ క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది కాబట్టి ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్గా మనం అయితే చెప్పుకోవాలి. కాబట్టి ఏ క్వశ్చన్ కూడా మీరు మిస్ అవ్వద్దు. ప్రతి క్వశ్చన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ కాబట్టి ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా అయితే మీరు చూడండి. ప్రతి క్వశ్చన్ మిమ్మల్ని విజేతలుగా తీర్చిదిద్దుతాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు మిస్ అవ్వద్దు. సో మరి ఫస్ట్ క్వశ్చన్ అయితే చూసినట్లయితే వాయిస్ ఆఫ్ ఇండియా అనేటువంటి పత్రిక ఏదైతే ఉందో ఈ పత్రికను ఎవరు నడిపారు అంటే మనకు Dadabhai Naoroji. Voice of India అనేటువంటి పత్రికను దాదాబాయి నౌరోజీ నడిపించారు. ఎప్పుడు? 1883 అండి. 1883లో మనకు వాయిస్ ఆఫ్ ఇండియా అనేటువంటి పత్రికను నడిపారు. మరి వాయిస్ ఆఫ్ ఇండియా అనేటువంటి పత్రికను దాదాబాయి నౌరోజీ ఎక్కడి నుండి నడిపారు అనేటువంటిది ప్రశ్న. మరి ఇక్కడ ఆన్సర్ చూసినట్లయితే 1883లో Dadabhai Naoroji grand old man of ఇండియాగా పిలుస్తారు. ఈయన మనకు లండన్ నుంచి ఈ పత్రికను నడిపించడం అయితే జరిగింది. కాబట్టి ఆప్షన్ సి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే గాంధీజీ యొక్క రాజకీయ గురువు ఇక్కడ ఇచ్చినటువంటి వారిలో ఎవరు? గాంధీజీ యొక్క రాజకీయ గురువు. మరి ఇక్కడ ఆప్షన్స్ చూసినట్లయితే మనకి ఎంజీ రాండే, అదేవిధంగా దాదాబాయి నౌరోజీ, వాసుదేవ్ బల్వంత్ ఫడ్కే, గోపాలకృష్ణ గోఖలే అని ఇవ్వడం జరిగింది. మరి వీటిలో సరైనటువంటి ఆన్సర్ ఏంటి అని చూసినట్లయితే మరి మహాత్మా గాంధీ అనేక సార్లు ఆయన యొక్క రాజకీయ గురువుగా గోపాలకృష్ణ గోఖలే గారిని చెప్పడం జరిగింది. కాబట్టి ఆప్షన్ డి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. కానీ ఈ గోపాలకృష్ణ గోఖలేకి రాజకీయ గురువు ఎవరు అంటే ఎంజీ రాండే. ఓకేనా? సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అయితే డి is right answer. మరి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఎస్టాబ్లిష్ చేయడంలో కీ రోల్ ప్లే చేసినటువంటి ఆంగ్లేయుడు ఎవరు? మరి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనేటువంటిది 1885లో ఎస్టాబ్లిష్ చేయబడింది. డిసెంబర్ 28న, డిసెంబర్ 28, 1885లో ఎస్టాబ్లిష్ చేయబడింది. మరి ఈ యొక్క పార్టీని ఎస్టాబ్లిష్ చేయడంలో ఫౌండర్గా ఎవరున్నారంటే ఒక బ్రిటిష్ అధికారి ఉన్నాడు. ఆయన పేరు ఏంటి అంటే మనకు ఏఓ హ్యూమ్. సేఫ్టీ వాల్వ్ థియరీ అనేటువంటి ఒక సిద్ధాంతాన్ని అనుసరించి ఈయన ఈ పార్టీని ఎస్టాబ్లిష్ చేయడానికి ఎంకరేజ్ చేయడం అయితే జరిగింది. ఏవో హ్యూమ్ ఈయనే మనకు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఫౌండర్గా చెప్తాం అనమాట. సో మరి ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే దక్షిణాఫ్రికాలో మహాత్మా గాంధీ ఒక పత్రికను నడిపేవారు. ఆ పత్రిక పేరేమిటి అనేటువంటి క్వశ్చన్. మరి మహాత్మా గాంధీ దక్షిణాఫ్రికాలో మనకు బారిస్టర్గా పనిచేసేవారు, లాయర్గా పనిచేశారు. అలా లాయర్గా పనిచేస్తున్నటువంటి క్రమంలో ఆయన ఒక న్యూస్ పేపర్ని అయితే నడిపించడం అయితే జరిగింది. ఆయన నడిపినటువంటి పత్రిక ఏమిటి అంటే ఇక్కడ ఇండియన్ ఒపీనియన్ అనేటువంటి పత్రికను నడపడం జరిగింది. ఇక్కడ యంగ్ ఇండియా ఆయన వచ్చిన తర్వాత నడపడం అయితే జరిగిందనమాట. సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే సిద్ధార్థుడు ఎవరైతే గౌతమ్ బుద్ధుడు ఉన్నాడో, గౌతమ్ బుద్ధుడు బుద్ధుడిగా మారకముందు సిద్ధార్థుడిగా ఒక చక్రవర్తిగా ఉండేవాడు. ఆయన కొన్ని సంఘటనలు చూసిన తర్వాత చలించిపోయి ఫైనల్గా ఆయన యోగిగా, సో మనకు సన్యాసిగా మారడం అయితే జరిగింది. అయితే ఆయన ఏ సంఘటనలు చూసి ఈ సిద్ధాంతిగా మారాడు, సన్యాసిగా మారాడు, గౌతమ బుద్ధుడిగా మారాడు అనేటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో అవి ఒక ఆర్డర్లో చెప్పమన్నాడు. మరి ఇక్కడ ఆర్డర్ చూసినట్లయితే మనకి ఫస్ట్ ఆయన చూసింది వృద్ధుడినండి, వృద్ధుడిని చూశాడు. ఆ తర్వాత ఒక రోగిని చూశాడు, ఆ తర్వాత శవాన్ని చూశాడు, ఆ తర్వాత ఒక సన్యాసిని చూశాడు. కాబట్టి option A is right answer. వీటిని చూసిన తర్వాత ఆయన చెలించిపోయి ఫైనల్గా మనకు తపస్సు చేసుకుని ఒక యోగిగా అయితే తర్వాత మారడం జరిగింది. ఇక మరొక క్వశ్చన్ చూసినట్లయితే భారతదేశంలో అతిపెద్ద స్తూపం ఏది? భారతదేశంలో అతిపెద్ద స్తూపం ఏది? మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో బౌద్ధ స్తూపాల్లో భారతదేశంలో అతిపెద్ద స్తూపం ఏమిటి అంటే సాంచీ స్తూపము. సాంచీ స్తూపము అతిపెద్ద స్తూపంగా చెప్పుకోవచ్చు. ఈ స్తూపాన్ని అశోకుడు నిర్మించాడు. మనకి ప్రస్తుతం ఇది మధ్యప్రదేశ్లో ఉందండి. మధ్యప్రదేశ్, ఓకే, మధ్యప్రదేశ్లో ఉంది. ఇది సాంచీ స్తూపానికి సంబంధించినటువంటి క్వశ్చన్. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే హిస్టరీలోనే వర్ధమాన మహావీరుడు ఎవరైతే జైన తీర్థంకరుడు ఉన్నాడో ఈయన 24వ తీర్థంకరుడిగా చెప్తాము. వర్ధమాన మహావీరుడు జన్మించినటువంటి గ్రామాన్ని ఐడెంటిఫై చేయండి అనేటువంటిది ప్రశ్న. మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే వర్ధమాన మహావీరుడు జన్మించినటువంటి గ్రామం కుందా గ్రామము. కుంద గ్రామము ప్రస్తుతం ముజఫర్ జిల్లా బీహార్లో ఈ జిల్లా ఉందండి. ఈ గ్రామం ఉంది. కుంద గ్రామంలో ఎవరు జన్మించారు? వర్ధమాన మహావీరుడు జన్మించాడు. మరి మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ అండి. సో ఇక్కడ రాష్ట్రపతిగా ఒక వ్యక్తి రాష్ట్రపతి అవ్వాలంటే ఉండవలసినటువంటి అర్హతలు ఏమిటి అనేటువంటిది క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది. సో మరి ఆర్టికల్ 58ను అనుసరించి ఒక వ్యక్తి రాష్ట్రపతిగా మారాలి అన్నప్పుడు అతనికి ఉండవలసినటువంటి అర్హతలు ఏంటంటే అతనికి ఖచ్చితంగా అతను భారతీయ పౌరుడై ఉండాలి, అతను 35 years complete చేసి ఉండాలి, ఆదాయం వచ్చేటువంటి ఏ విధమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. కాబట్టి ఈ మూడు కూడా సరైనవే. కాబట్టి option D is right answer. మరి ఖచ్చితంగా మన కోర్సెస్ తీసుకోండి, కోర్సెస్ చూడండి ఫస్ట్, the best classes అండి. అన్ని సబ్జెక్టులు ఒకటే చెప్పి ఆల్ ఇన్ వన్ క్లాసెస్ కాదు ఇవి. ఒక్కొక్క సబ్జెక్టుకు ఒక్కొక్క ఫేమస్ ఫ్యాకల్టీతో చెప్పించిన క్లాసెస్. మీరు క్లాసెస్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, డిస్క్రిప్షన్లో Aarush Eduzone అనేది.
యాప్ డౌన్లోడ్ చేసుకుని డెమో క్లాసులు చూడండి. ఫస్ట్ పక్కా క్లాసెస్ ఏవైతే ఉంటాయో వాటిని కంపేర్ చేయండి, క్వాలిటీ కంపేర్ చేయండి, కంటెంట్ కంపేర్ చేయండి, ప్రైస్ కూడా కంపేర్ చేయండి. అప్పుడు మాత్రమే మన కోర్సెస్ తీసుకోండి. ఖచ్చితంగా the best classes అని మీరు మనకి మెసేజ్ చేస్తారు, కామెంట్ కూడా పెడతారు, దాని నాది గ్యారంటీ. ఓకే, ఇక నెక్స్ట్ చూసినట్లయితే సుప్రీంకోర్టు విధించేటువంటి ఉరి శిక్ష ఏదైతే ఉందో ఆ ఉరి శిక్షను రద్దు చేసి క్షమాభిక్ష పెట్టేటువంటి అధికారము భారతదేశంలో ఎవరికి ఉంటుంది? సుప్రీంకోర్టు ఎవరికైనా ఒక ఉరిశిక్ష విధించినట్లయితే ఆ ఉరిశిక్ష పడ్డ ఖైదీకి క్షమాభిక్ష పెట్టేటువంటి అధికారం ఎవరికి ఉంటుంది అంటే మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో సరైనటువంటి ఆన్సర్ రాష్ట్రపతి. కేవలం రాష్ట్రపతికి మాత్రమే ఉరిశిక్ష పడ్డ ఖైదీకి క్షమాభిక్ష పెట్టేటువంటి అధికారం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ క్వశ్చన్, సిగరెట్ పొగ. సిగరెట్ పొగ ఏదైతే ఉందో ఆ పొగలో ఉండేటువంటి ధార్మిక పదార్థము ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ఏది? సిగరెట్ పొగ. మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో సిగరెట్ పొగలో ఉండేటువంటి ధార్మిక పదార్థం ఏంటంటే polonium. Polonium is right answer. Next question చూసినట్లయితే బాంబే ప్రణాళిక. బాంబే ప్రణాళిక ఏ సంవత్సరంలో రూపొందించబడింది? మరి పంచవర్ష ప్రణాళికలో భాగంగా బాంబే ప్రణాళిక కనుక చూసుకున్నట్లయితే బాంబే ప్రణాళిక అనేటువంటిది ఎనిమిది మంది పారిశ్రామికవేత్తలు, ఎవరండి? ఇండస్ట్రియలిస్టులు అండి. 8 మంది పారిశ్రామికవేత్తలు మనకి బొంబాయిలో ఈ ప్రణాళికను రూపొందించారు. ఈ ప్రణాళిక ప్రధాన ఉద్దేశం ఏంటంటే భారీ పరిశ్రమలకు ప్రాధాన్యత ఇచ్చినట్లయితే ఆటోమేటిక్గా ఇండియా డెవలప్ అవుతుందని వాళ్ళ యొక్క అంచనా అనమాట. ఈ 8 మంది ప్రణాళిక పారిశ్రామికవేత్తల్లో ప్రముఖులు టాటా, బిర్లా, జాన్ ముత్తై వీళ్ళంతా కూడా ప్రముఖులు అనమాట. ఈ 8 మంది రూపొందించినటువంటి ప్రణాళిక 1946లో. కాబట్టి option D is right answer. So మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. ఎల్పిజి నమూనా అనేటువంటిది ఏ ప్రణాళిక కాలంలో తీసుకొచ్చారు? ఎల్పిజి అంటే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అండి. ఎల్ ఫర్ లిబరలైజేషన్, అదేవిధంగా పి అంటే ప్రైవేటైజేషన్, జి అంటే గ్లోబలైజేషన్. మరి భారతదేశం తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పుడు ఈ ఎల్పిజి నమూనాను భారత ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఎల్పిజి నమూనాను తీసుకొచ్చినటువంటి ప్రణాళిక ఏది అంటే 8వ ప్రణాళిక కాలంలో 1991లో మన పివి నరసింహరావు గారు ప్రధానిగా, మన్మోహన్ సింగ్ గారు ఏదైతే ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ ఎల్పిజి నమూనా తీసుకురావడం జరిగింది. ఇక ఇన్సులిన్ కణాలు ఏవైతే ఉన్నాయో ఈ ఇన్సులిన్ కణాలు ఏ కణాల నుంచి ఇన్సులిన్ అనేటువంటిది ఏ కణాల నుంచి ఉత్పత్తి చేయబడుతుంది అంటే ఇక్కడ ప్యాంక్రియాస్లో ఉన్నటువంటి బీటా కణాల నుంచి మనకు ఇన్సులిన్ కణాలు అనేటువంటివి ఉత్పత్తి అవుతాయి. కాబట్టి option A is right answer. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే విటమిన్ ఏ ఏదైతే మనకి కంటి చూపుకు బాగా ఉపయోగపడేటువంటి విటమిన్ ఏదైతే ఉందో విటమిన్ ఏ అనేటువంటి దాన్ని ఏ శాస్త్రవేత్త కనుగొన్నారు అనేటువంటిది మరొక ప్రశ్న. మరి ఇక్కడ ఇచ్చినటువంటి క్వశ్చన్ చూసుకుంటే, ఆప్షన్ చూసుకుంటే మెక్కల్లాం అనేటువంటి వ్యక్తి మనకు అండ్ డేవిస్ ఇద్దరు కూడా విటమిన్ ఏని కనుగొన్నారు. కాబట్టి option A is right answer.
ఇక నెక్స్ట్ లాస్ట్ క్వశ్చన్ కనుక చూసినట్లయితే 1 గ్రాము పిండి పదార్థము అంటే 1 గ్రాము పిండి పదార్థం అంటే కార్బోహైడ్రేట్స్. మనం తినేటువంటి ఫుడ్ కార్బోహైడ్రేట్, ప్రోటీన్, ఫ్యాట్ అనే 3 పార్ట్స్గా డివైడ్ అయి ఉంటాయి. మరి 1 గ్రామ్ కార్బోహైడ్రేట్ తింటే 4 క్యాలరీల శక్తి వస్తుంది. 1 గ్రాము కొవ్వు తింటే 9 క్యాలరీల శక్తి వస్తుంది అని ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లో ఏది కరెక్ట్ అంటే ఇచ్చినటువంటి రెండు కరెక్టే కాబట్టి ఆప్షన్ 3 ఏ మరియు A and B is right answer, option 3. So ఇవి ఈరోజుకు ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్. అదేవిధంగా మీరు ఎస్ఎస్సిలో జీడీ కానీ, ఎంటీఎస్ కానీ, సిహెచ్ఎస్ఎల్ కానీ, అదేవిధంగా సిజిఎల్ కానీ ఏ కోర్స్ అయినా మీరు తీసుకోండి. ఆర్ఆర్బీలో NTPC, group D, technician, ALP ఏ కోర్స్ అయినా తీసుకోండి. ఏ కోర్స్ అయినా సరే 399 with 6 months validity, the best classes ఖచ్చితంగా చెప్పగలం. The best classes మనమే ఇస్తున్నాము. మీరు డెమోస్ చూసి నచ్చితే మాత్రమే తీసుకోండి, ఓకేనా? సో మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఈ క్లాస్ మీకు ఉపయోగపడిందంటే ఖచ్చితంగా షేర్ చేయండి. మీకు ఏ సందేహం ఉన్నా కామెంట్ చేయండి, నేనైతే ఆన్సర్ చేస్తా. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వడం మానొద్దు. Thank you.